చూస్తారు కదండి, నైట్ మీకు చూపించాను కదండి, కొంచెం నైట్ అయిపోయింది అనేసి చూపించాను కదండి. ఇది వారం రోజులు మట్టి అలాగా 4-5 రోజులు అవుతుంది వాళ్ళకే. అది మట్టి వేసుకుని ఎండుటాకులు వేసుకుని నింపుకున్నాను. ఇలాగ రెండేసి మొక్కలు పెట్టుకున్నాను మట్టి అండి. చూసారా, టమాటా నార వేసాను కదండి, అవి మొక్కలు పెట్టానండి. ఇవి ఇలా పెట్టాను మట్టి అండి. ఇవన్నీ మీకు మయాన మళ్ళీ టమాటా మొక్కల్లో మయాన పాలకూర అయితే వేసానండి, అవి కూడా బాగానే వచ్చినాయి. చూసారా, ఇదిగోండి పైన ఇది పాదు పెట్టలని మయాన పాలకూర వేసాను. ఇవి కూడా అంతే. చూసారా పాలకూర అన్ని. ఇప్పుడు చుక్కకూర వస్తుంది. ఇవి బీరకాయ విత్తనాలు పెట్టానండి, ఇందులో కూడా చుక్కకూర అక్కడక్కడ వస్తుంది. మీకు కాయలు టమాటాలు చూడండి, కలర్ వేసినట్టు సైజు అసలు ఎంత బాగున్నాయో సైజు. టమాటాలు అయిగోని కింద కూడా ఉన్నాయి టమాటాలు చూసారా. ఎందుకంటే ఇక్కడ దోసకాయ ఉంది. దోసకాయలు అయితే చాలా పాదులండి, నేను పెట్టినవి కానీ నేనేం పెట్టలేదండి, అవన్నీ అవి అంతటా అవే వచ్చినాయి దోసకాయలు అయితే. మీకు కాయ చూపిస్తానండి మీకు. ఇదిగోండి పొద్దున్న నేను మళ్ళీ మొగ్గలు కోద్దామని చెప్పేసి పైకి వచ్చానండి. పైకి వస్తే ఒకసారి చూడండి అంజీరాలో అసలు అయ్యి బాబా ఎంత పెద్ద సైజ్ అండి ఇవి. నేను కూడా చూడలేదండి, రెండండి. ఇంక ఇటు పక్క ఒకటి, ఇటోటి చూసారా, ఇటొకటి ఇటొకటి. అసలు అంత పెద్ద సైజు ఎలా తయారయ్యి పెట్టాను కానండి, ఇంక ఈ సైజులో కోసానండి నేను. ఇవి అయితే మొత్తం అసలు చాలా విపరీతంగా పెద్ద సైజు అండి. ఈ పెట్టలో కొరికేస్తాయి అని చెప్పేసి ఉంచాను అండి. కోస్తున్నాను చూడండి, చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయో. అసలు ఏ మిద్దె తోట మీద ఇలా కోసారండి అసలు. చూడండి సైజు, అవి కింద నుంచి అలాగ ఉన్నాయండి కాయలు. సైజు అయితే చాలా బాగా తయారైన ముగ్గిపోయినాయి కూడా. ఇంకో కాయ ఉందండి, అది కూడా కోసేసుకోవచ్చు. మాకు ఇవి ఎక్కువ అండి, ఉడతలు ఎక్కువ అండి ఇక్కడ, ఉంచమండి ఉడతలు అసలు. ఇదిగోండి అసలు పెద్ద పెద్ద కాయలు, రెండు కాయలు విడిపోయింది చూసారా ఎంత పెద్ద కాయలు ఉన్నాయో అసలు. సైజు ఇంత సైజు వచ్చినాయి అంటే అసలు మీరు నమ్ముతారా? అసలు టప్పులో మేడపైన కింద నేల మీద కూడా కాదు, ఇంత పెద్ద సైజు వచ్చినాయి అంటే అసలు మీరు నమ్ముతారా? అంజీరాలు చూసారా అంత పెద్ద కాయలు. మనిషికి ఒక కాయ తిన్నా చాలా చాలా స్వీట్ ఉంటాయండి, బాగుంటాయి కూడా కాయలు. కానీ ఇంత బాగా తయారైందంటే అసలు నేనే ఆశ్చర్యపోతున్నానండి. చాలా బాగున్నాయి కాయలు అయితేనండి. అసలు నేను అనుకోలేనండి ఎంత పెద్ద పెద్ద కాయలు వస్తాయని. ఇదిగోండి చూడండి, అసలు ఏ మిద్దె తోట మీద మీరు చూసారా ఇంత పెద్ద సైజు తయారవడం? చాలా పెద్దగా ఉన్నాయండి కాయలు. మీకు అక్కడక్కడ కొంచెం గోరు చిక్కులు ఉన్నాయండి, అవి కూడా కోసేస్తాను. మిర్చి అయితే చాలా ఉన్నాయని కోసాను. ఇదిగోండి గోరు చిక్కులండి.
ఎందుకంటే నేను 4-5 మొక్కలు పెట్టుకుంటాను కదండి, అందు గురించి నాకు అందొచ్చేస్తాయి అండి కూరగాయలు. వంకాయలు అని కాదండి, ఒకటే రకం అని కాకుండా నాకు ఏ రకం కలితే ఆ రకం నేను మేడపైకి వచ్చి కోసుకుంటానండి. చూసారా కాయలు, బీన్స్ ఇటు పక్క కూడా బీన్స్ అయితే చాలా బాగా వస్తాయండి బీన్స్. ఇంతేనండి, మనం పెట్టుకోవడం ఈజీ అండి. మనం కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఏముందంటే అండి, కొంచెం కిచెన్ వేస్ట్ బాగా ముందు ఎండబెట్టేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఓ బత్తాడు ఎక్కడన్నా ఒక ఆన్లైన్లో అయితే ఆన్లైన్లో దొరకలేని వాళ్ళకి, లేదంటే మామూలుగా బయట ఎక్కడన్నా ఒక బస్తా మట్టి దొరికింది అనుకోండి, తెచ్చుకుని మనం అది ఇది కలిపి పెట్టుకుంటే అండి మొక్కలు బాగా వస్తాయండి, మనకి కాపు కూడా బాగా వస్తుందండి. చూసారా అసలు మీరు అంజీరాలు అయితే ఆశ్చర్యపోతారు, అసలు అంత పెద్ద సైజు. అసలు నేనే ఆశ్చర్యపోయానండి పొద్దున్న చూసి. ఉండవండి ఈ చూడలేదనుకుంటాను ఉడతలు, లేకపోతే అంటే శుభ్రంగా తినేసిన. చాలా స్వీట్ ఉంటాయండి, ఇడిసిపోయినాయి చూసారా, పొద్దుడికి పువ్వులా ఇడిసిపోతాయండి, అందుకు ఉండవండి, ఇంకా స్మెల్కి లోన్ దిగి కొరికేస్తాయండి. అందు గురించి నేను కోసేసాను అనమాట. మిర్చి అయితే ఉన్నాయండి, పొద్దున చాలా మిర్చి కోస్తానండి, రాత్రి కూడా కోసేసాను. ఇంకా మిర్చి అయితే అయిపోయినాయండి, మళ్ళీ పెట్టుకోవాలి. ప్రూనింగ్ చేసుకోవచ్చండి, కటింగ్ చేసుకున్నా. ఇంకా నేను కొత్తగా నార్లు వేసానండి, పెడతాను తీసేసి. చాలా బాగా వస్తుందండి. చూసారా మిద్దె తోట మీద మనకి ఇదిగోండి మిర్చి. పొద్దునైతే ఇంకా చాలా ఎక్కువ కోసానండి కాయలు అయితే. ఇదిగోండి కిచెన్ వేస్ట్ నేను ఇలాగా గుడ్డు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు ఇలాగా ఒక డబ్బా పెట్టుకుని అందులో వేసుకుని ఆరబెట్టుకుని మొక్కల్లో కలుపుతాను అనమాట అండి కిచెన్ వేస్ట్లో. నేనైతే అసలు ఆశ్చర్యపోతున్నానండి, అసలు కాయలు ఇంతలా వచ్చినాయి ఏంటండి, అసలు ఇంతలా కాయలు వచ్చినాయంటే నేనే ఆశ్చర్యపోతున్నాను. పెద్ద పెద్ద కాయలు చూసారా. ఇంకోండి దోసకాయ, ఇప్పుడు దోసకాయ ఉంది, ఇదిగో ఇదో దోసకాయ అండి, చాలా పెద్ద కాయ ఉంది చూసారా దోసకాయ. కోసేస్తున్నానండి, కత్తిరించాలనుకుంటాను రావట్లేదు. ఇదిగోండి ఇక్కడ దోసకాయ చూసారా, రౌండ్గా సైజు ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద కాయలు. ఇవేమీ నేను పెట్టలేదండి, అవే వచ్చినాయి కాయలు అయితే చాలా బాగా. అక్కడక్కడ బీన్స్ ఉన్నాయని కోస్తాను. చూసారా, నేను ఒకే రకం కాకుండా ఎవరైనా అనుకుంటారు కాయలు ఒకే రకం వంకాయలు ఇలాగా ఏదో ఒకటే హార్వెస్ట్ వస్తుంది అనుకుంటారు. ఇంకొన్ని పూత పిందులు చూసారా, దోసకాయలు ఇక్కడ ఒకటి, ఇంకెక్కడ ఒకటి ఉంది. ఇవన్నీ పిందులన్నీ.
పూత అయితే ఫుల్గా ఉన్నాయండి. ఇంకండి బీన్స్, ఇదిగోండి బీన్స్ అయితే నాకు చాలా బాగా వస్తాయండి. మార్కెట్లో తెచ్చుకున్నట్టే అండి. ఏదో మిద్దె తోట వేసాం కదా, ఏదో ఒకే రకం ఏదో ఒకటి వస్తే ఏదో ఒకటి వండుకోవచ్చులే అని కాకుండా నేను బయట తెచ్చుకున్నట్టే నాకు రకరకాలుగా అన్నీ బాగానే వస్తాయండి. అన్నీ హార్వెస్ట్ రోజు ఎప్పటికప్పుడు నేను రోజు ఎప్పటికప్పుడే తెచ్చుకుని మేడ మీదకి వచ్చండి, తెచ్చుకుని కూర అయితే వండుతాను అండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. కాకరకాయలు అయితే మొన్న చాలాసార్లు కోసాను కదండి. ఇదిగోండి కాకరకాయలు, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. ఇక్కడైతే వంకాయలు ఉన్నాయి చూసారా, ఎంత లేతగా ఉన్నాయి కాయలు, గుత్తులు ఉన్నాయి కదండి. ఇంకోండి ఇక్కడ కూడా గుత్తులు ఉన్నాయండి. కోస బొట్ట ఉంటుంది, బొట్టలో కోసాను చూసారా. ఇదిగోండి అక్కడక్కడ తోటకూర ఉందండి. దోసకాయ కూడా కోసేస్తున్నాను. దోసకాయ ఇదిగోండి. ఇక్కడైతే బెండకాయలు ఉన్నాయండి చూసారా బెండకాయలు. ఇదిగోండి బెండకాయలు, ఇదిగోండి ఈ గ్రీను, ఇది రెడ్ కలర్ బెండకాయలు అయితే ఇదిగోండి కోసాను. రకం మొక్కలు చూసారా ఇందులో. ఇదిగోండి బెండకాయలు, ఇవి బెండకాయలు, ఇదిగోండి ఇవి బెండకాయలు, ఇదిగోండి ఇవి బెండకాయలు, ఇవి బెండకాయలు. ఇలాగా 4-5 కంటైనర్లు పెట్టుకుంటే మనకి కూరకు అనేవి బాగా కలిసి వస్తాయి అన్నమాట. అక్కడక్కడ తోటకూర ఉంది, నేను హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తానండి. చూసారు కదండి, ఇదిగోండి ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర అయితే కోసాను. కొన్ని బీన్స్, 2 అంజీరాలు, కొన్ని మిర్చి, చెర్రీ టమాటాలు, వంకాయలన్నీ, వైట్ బచ్చలని, ఇది తెల్ల గల్జేరని. చూసారండి, ఓ బొట్టుడు పుదీనా కోసాను. చూసారా, ఇంకా ఉన్నాయని కోయవలసినవి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి మొత్తం అంతా ఇలా కోసాను మట్టాను. చూసారా, మా హార్వెస్ట్ ఎలా వచ్చిందో మీరు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.